అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు హోల్ వీట్ బ్రెడ్ స్లైసెస్ని ఉపయోగించి గ్రీన్ టోస్ట్ హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవాలి, మనం బ్రెడ్ను వాడినప్పటికీ లాభాలు వచ్చే విధంగా, అసలు కాన్స్టిపేషన్ రాకుండా గుడ్ బ్యాక్టీరియాలు పెరిగే విధంగా హెల్దీ టోస్ట్ని మన పద్ధతులు ఎలా తయారు చేసుకోవాలి మీ అందరి కొరకు చూపిస్తున్నాం. గ్రీన్ టోస్ట్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పావు కప్పు ఫ్రెష్ కొత్తిమీరని అట్లా వేసేస్తాం. మనం ఇంట్లోనే కుండీల్లో పెంచుకుంటే మందులు లేని ఫ్రెష్ కొత్తిమీర మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మంచి ఒరిజినల్ సువాసన వస్తుంది. అలా ట్రై చేసి తీసుకుంటే బాగుంటుంది. వాటిలో ఈ సీజన్లో పచ్చి బఠానీలు బాగా దొరుకుతాయి కదా, అలా పచ్చి బఠానీ గింజలు ఒక పావు కప్పు తీసుకున్నాం. వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసాం. 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా తుంపేసి వాటిని ఒక చిన్నగా పన్నీర్ ముక్కలను ఒక 5-6 తీసుకుని మిక్సీ జార్లో వేసాం కమ్మదనం కోసం టోస్ట్కి. అందులో ఒక చెక్క నిమ్మరసం అట్లా పిండేసి అందులో కొద్దిగా చాట్ మసాలా, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, శనగపిండి 1 టేబుల్ స్పూన్, అందులో మంచి గట్టి పెరుగు ఒక పావు కప్పు, ఇవన్నీ వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేయాలి. అలా టోస్ట్కి కావాల్సిన గ్రీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటాం. అలా గ్రైండ్ చేసిన టోస్ట్కి కావాల్సిన గ్రీన్ని తీసి ఒక బౌల్ తీసుకుని అందులో ఈ గ్రీన్ని పోసేస్తాం. పొయ్యి మీద చిన్న బాండి పెట్టేసి అందులో బ్రష్తో మేగడ రాసేసి మల్టీగ్రెయిన్ బ్రెడ్ స్లైసెస్ని మనం తెచ్చుకుని ఈ గ్రీన్లో అట్లా ముంచేసి రెండు వైపులా దాని ప్యాన్ మీద మేగడ మీద మెల్లగా అలా వేసిన తర్వాత పైన ఎండుమిరపకాయ ముక్క చెక్క కొద్దిగా అట్లా చల్లేసి మూత పెట్టేస్తే చక్కగా టోస్ట్ అవుతుంది. ఒకవైపు అట్లా కాలిన తర్వాత దాన్ని తిప్పేసి కొద్దిగా మేగడ కావాలంటే రాసుకుని రెండు వైపులా అట్లా మనం చేసుకుంటాం. ఇలా గ్రీన్ టోస్ట్లు చేసి పెట్టుకుని టమోటా సాస్ ఇంట్లోనే తయారు చేసుకున్న దాన్ని కనుక కాంబినేషన్ ఇచ్చుకుంటే ఎప్పుడన్నా మొలకలు లేకపోయినా, మిల్లెట్ జావలు కుదరకపోయినా, మరి వెరైటీ కోసం ఇట్లా పోషకాలు ఉండే విధంగా గ్రీన్ టోస్ట్ చేసుకుని తింటే మంచిగా బ్రేక్ఫాస్ట్ పూర్తవుతుంది. ఈ సీజన్గా లభించే పచ్చి బఠానీలు మంచి ప్రోటీన్ ఉంటుంది, గ్యాసెస్ రాకుండా తేలిగ్గా డైజెషన్ అవుతాయి. అలాంటి పచ్చి బఠానీల్ని రెగ్యులర్గా స్ప్రౌట్స్తో పాటు అన్ని పచ్చి బఠానీలను ఒలుసుకుని మీరు అట్లా తినేస్తే బాగుంటుంది. ఎప్పుడన్నా పచ్చి బఠానీలు మనం బిర్యానీలను, ఫ్రైడ్ రైసులను బాగా ఉపయోగిస్తుంటాం కదా, అలా మనం ఇట్లా టోస్ట్ కూడా ఆ గ్రీన్ కోసం పచ్చి బఠానీల్ని, కొత్తిమీరని ఎక్కువ ఉపయోగించి ఈ రెండింటి కాంబినేషన్లో మంచి పోషకాలు, సాల్ట్ లేని లోటు లేకుండా టేస్టీగా వచ్చే విధంగా ఈ టోస్ట్ని ఎట్లా తయారు చేసుకున్నామో చూశారు కదా. అందుకని ఇలాంటి పద్ధతులు ఎప్పుడన్నా మన పిల్లలకి చేసి పెట్టినా ఆరోగ్య సంరక్షణతో వెరైటీలు ఎంజాయ్ చేయడానికి చక్కటి అవకాశం కలిగిస్తున్న టెక్నిక్స్ ఇవి.
కాబట్టి ఆరోగ్యం కావాలంటే వండుకునే విధానం మారాలి, వంటల్లో వాడే పోషకాలు ఉండే పదార్థాలు ఉపయోగించాలి. ఇలా మార్చుకుంటే బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.